హైదరాబాద్లోనే the best gastroenterology hospital Ananya hospital, Kukatpally. Appointment కై కాల్ చేయండి.
స్టార్ నటుడు మక్కల్ నిధి మయ్యం పార్టీ అధినేత కమల్ హాసన్ పెద్దల సభలో అడుగు పెట్టనున్నారా? ఏ పార్టీ నుంచి రాజ్యసభకు నామినేట్ కానున్నారు? ఆయననే ఎందుకు పెద్దల సభకు పంపాలని ఆ పార్టీ నిర్ణయం తీసుకుంది? తమిళనాడులో విజయ్కి పోటీగా సీఎం స్టాలిన్ అడుగులు వేస్తున్నారా? అసలు రాజ్యసభకు కమల్ అనే వార్తలలో ఎంతవరకు నిజముంది? మక్కల్ నిధి మయ్యం MNM party అధినేత నటుడు కమల్ హాసన్ను తమిళనాడులోని అధికార DMK party రాజ్యసభకు పంపనుందట. ఈ మేరకు తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ తన కేబినెట్ మంత్రి శేఖర్ బాబు ద్వారా కమల్ హాసన్కు సమాచారం పంపినట్లు తెలిసింది. ఈ ఏడాది జూలైలో DMK పార్టీకి చెందిన నలుగురు రాజ్యసభ సభ్యుల పదవీకాలం పూర్తి కానుంది. ఈ నేపథ్యంలో కమల్ హాసన్ను పెద్దల సభకు పంపేందుకు DMK సమాయత్తమైంది. అందులో భాగంగానే నటుడు కమల్ హాసన్ నివాసానికి శేఖర్ బాబు వెళ్లడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఈ సందర్భంగా రాజ్యసభకు నామినేట్ చేయడం గురించి గతంలో ఇచ్చిన హామీపై చర్చించినట్టుగా తెలుస్తోంది. ఈ భేటీకి సంబంధించిన ఫోటోలను MNM విడుదల చేసింది. కమల్ హాసన్ 2018లో మక్కల్ నిధి మయ్యం అనే పార్టీని స్థాపించారు. అవినీతి, వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా పోరాడేందుకు గ్రామాల సాధికారత కోసం దీనిని ఏర్పాటు చేసినట్లు చెప్పారు. గతేడాది మే నెలలో జరిగిన సార్వత్రిక ఎన్నికలలో DMKతో MNM party పొత్తు పెట్టుకుంది. అయితే ఈ ఎన్నికలలో కోయంబత్తూరు నుంచి కమల్ హాసన్ బరిలో నిలవాలని భావించారు. కోయంబత్తూరులో ఆయన ఎన్నికల ప్రచారం కూడా నిర్వహించారు. కానీ ఈ లోక్సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థిగా ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అన్నామలై బరిలోకి దిగారు. దాంతో DMK అధినేత సూచన మేరకు అక్కడి నుంచి పోటీ చేయాలనే ఆలోచనను కమల్ హాసన్ విరమించుకున్నారు. 2019లో జరిగిన లోక్సభ ఎన్నికలలో కోయంబత్తూరు లోక్సభ స్థానం నుంచి పోటీ చేసిన కమల్ హాసన్ ఓటమి పాలయ్యారు. గతేడాది జరిగిన లోక్సభ ఎన్నికలలో DMKకు పూర్తి మద్దతు ఇచ్చిన కమల్ ఆ పార్టీ విజయం కోసం తీవ్రంగా శ్రమించారు. అనేక ప్రచార కార్యక్రమాలలో పాల్గొని దేశం కోసం DMKను గెలిపించాలని కోరారు. అప్పుడు కమల్ పడిన కష్టానికి ఇప్పుడు రాజ్యసభ సీటు ఇచ్చి గౌరవించాలని DMK అధినేత ఎంకే స్టాలిన్ భావిస్తున్నట్లుగా సమాచారం. ఇక 2026లో తమిళనాడు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎన్నికల్లో అన్ని స్థానాలలో పోటీ చేసేందుకు తమిళగల వెట్రి కలగం పార్టీ అధినేత విజయ్ వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నారు. ఈ నేపథ్యంలో సీఎం స్టాలిన్ తనదైన శైలిలో ప్రణాళికలు రచిస్తున్నారు. అందులో భాగంగానే కమల్ హాసన్ను రాజ్యసభకు పంపుతున్నట్లు తెలుస్తోంది. తద్వారా చిత్ర పరిశ్రమకు తమ ప్రభుత్వం వెన్నుదన్నుగా నిలుస్తుందనే బలమైన సంకేతాలను ప్రజల్లోకి పంపాలనేది DMK ఆలోచన.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.